ఆధారాలతో ఈ ఎలక్షన్స్ ఈవీఎంల ద్వారా జరిగాయి. ఒకటి, ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్లు రద్దు చేయాలి. రెండు, మరలా ఎలక్షన్స్ నిర్మించాలి, పెట్టాలి. మూడు, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్ వేసేటప్పుడు ఆ స్లిప్ బయటకు వచ్చినప్పుడు ఆ స్లిప్లో ప్రిజర్వ్ చేయాలి. నాలుగు, వంద ఓట్లు పడితే వంద ఓట్లు వీవీప్యాట్ ద్వారా కౌంట్ చేయాలి. ఐదు, ఇలాగ ఒక పది సలహాలు నేను ఇవ్వడం జరిగింది. అప్పుడే ప్రజలకు నమ్మకం వస్తుంది. ఆరు, ఎవరైతే డబ్బులు తీసుకొని ఓట్లు వేస్తున్నారో ఇచ్చిన క్యాండిడేట్ని లైఫ్ లాంగ్ సస్పెండ్ చేయాలి, లేదా మినిమం టెన్ ఇయర్స్. ఎవరినైనా ఒక్కరిని సస్పెండ్ చేశారా దేశంలో? ఏడు, శ్రీభరత్ అనే వ్యక్తి విశాఖపట్నంలో పేరే లేదు. శ్రీభరత్ ఎవరు అంటే చంద్రబాబు నాయుడు కొడుకు తోడల్లుడు, బాలకృష్ణ ఇద్దరు కూతుర్లు, లోకేష్ ఒక కూతుర్ని ఈయన కూతుర్ని చేశాడు అన్న చెప్పవలసిన పరిస్థితిలో యాభై ఐదు వేల రెండు వందల చర్చెస్, ఐదు లక్షల ఓట్లు ఒక బీజేపీ క్యాండిడేట్కి ఎలా పడుతుంది? ఎనిమిది, ఇలాగ కరెక్ట్ పాయింట్ బై పాయింట్ రుజువులతో నేను పిటిషన్ వేయడం జరిగింది. అసలు ఫ్రంట్ పేజీల్లో స్టోరీ రావాలి, కానీ మీడియా ఎవరిది? చిత్తశుద్ధి ఉన్న ఇద్దరు ముగ్గురు మీడియా తప్ప చంద్రబాబు నాయుడు గురించి వ్యతిరేకంగా ప్రకటిస్తే మాకు లైసెన్సులు తీసేస్తున్నారు. నేను కేసేస్తా ధైర్యంగా. మీడియా మీరు రిపోర్ట్ చేయండి. ఈరోజు నేను మాట్లాడింది, మీకు ఎవరికైనా లైసెన్సులు రద్దు చేస్తే లైసెన్సులు నేను తెచ్చే బాధ్యత నాది, పర్మిషన్లు ఇప్పించే బాధ్యత నాది. పది కేసుల్లో ఇది పదకొండు కేసుల్లో పదకొండు గెలిచా. లేదు అంటే దేశాన్ని స్తంభింపజేస్తాం, రాష్ట్రాన్ని స్తంభింపజేద్దాం. లాస్ట్ వీక్ మీరు అడిగినప్పుడు పొలిటికల్ ప్రశ్నలు అడగండి అన్న, ఎందుకంటే ఈవీఎం ముఖ్యమంత్రికి మేము ఇన్విటేషన్ ఇచ్చాం చంద్రబాబు నాయుడు గారికి, రండి అమెరికా అక్టోబర్ రెండుని సమ్మిట్ పెడదాం అన్నాం. ఇప్పటికి వరకు ఆ జనార్దన్ గానే ఆయన ఎక్స్ఎమ్మెల్సీ, ఆయనతో ఉన్న ఆయన ఎప్పుడు సార్ సార్ మీ ద్వారా రెండు వేల పద్నాలుగులో గెలిచిన ఆయన కనీసం రెస్పాండ్ అవ్వలేదు. నిన్న కోర్టులో కూడా చెప్పాను, దాని మీద కూడా కేసేస్తానని. చంద్రబాబు నాయుడు గారు వీసా ఇచ్చిన కౌన్సిలర్స్ని కలుస్తున్నారు, వీసా ఇస్తారు కౌన్సిలర్స్ని కలిస్తే.
సంతకాలు పెట్టరు ప్రెసిడెంట్లు, ప్రైమ్ మినిస్టర్లను. ఇలాంటిది ఎంతకాలం గిమిక్ చేస్తారు? ఖజానాలో డబ్బులు లేవు. ఓకే, మరి డబ్బులు తెద్దాం, పదమూడు లక్షల కోట్ల అప్పులు తీద్దాం, కోట్ల మంది స్టీల్ ప్లాంట్ అమ్మకుంటా ఆపుదాం, కోట్లు ఉద్యోగాలు సృష్టిద్దాం. కోటి ఉద్యోగాలంటే ముఖ్యమంత్రులు రెస్పాండ్ అవ్వట్లేదు. తెలివైన ప్రజలు, ఇదే నేను మీకు ఫైనల్ వార్నింగ్. చలో అంటే మీరు ధర్నాలు చేయాలి. Seven five six nine double four one two seven ఫైవ్కి గ్రూపులు పెట్టండి. చంద్రబాబు నాయుడు గారు ఇంకొక వన్ వీక్లో కలకపోతే సెప్టెంబర్ ఒకటి లోపుని, అక్టోబర్ ఒకటి రెండు అమెరికా రాకపోతే నేను తీసుకునే చర్యలు ఎలాగుంటాయో అది దేవుడే నిర్ణయిస్తాడు.